తెలంగాణ ప్రజలకి మూడు రకాలైనటువంటి పండుగ రోజు. మొదటిది తెలంగాణ విమోచన దినోత్సవం, రెండు విశ్వకర్మల దినోత్సవం, మూడు ప్రపంచం మెచ్చినటువంటి గొప్ప నాయకుడు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవం. ఈ సందర్భంగా పేద ప్రజలందరికీ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, ప్రకృతి ప్రకోపం నుంచి ప్రజలు రక్షించబడాలంటే ప్రతి ఇంట్లో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పేద ప్రజలను ఆదుకునే కార్యక్రమాలు చేపట్టాలని ప్రజలకి, నాయకులకి, వర్తక వాణిజ్య సంఘాల పెద్దలకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తగ్గించినటువంటి జిఎస్టీ స్లాబులు పేద ప్రజల్ని మధ్యతరగతి ఎబోకి తీసుకురావడానికి ఉపయోగపడతాయనేటువంటి ఆశతోటి జిఎస్టీ స్లాబుల్ని తగ్గించి 2 స్లాబులకే తీసుకొచ్చి నరేంద్ర మోడీ గారు పేద ప్రజలకి ఆ ఫలితాలను అందించాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో జిఎస్టీ లోపల చాలా వరకు పొద్దున్న తాగే కాఫీ దగ్గర నుంచి మొదలుకుంటే స్కూల్కి వెళ్ళే పిల్లల వస్తువుల దగ్గర నుంచి మొదలుకుంటే ట్రాక్టర్లు, ఆటోమొబైల్, హెల్త్ ఇన్సూరెన్స్ వరకు దాదాపు అన్ని రంగాల్లో ప్రజలకు ఉపయోగపడే రీతి లోపల జిఎస్టీ తగ్గించి భారతదేశం యొక్క ప్రజల స్వశక్తిని పెంచే దిశగా ముందుకు పోతా ఉన్నారు. ఈ సందర్భంగా వర్తక వాణిజ్య వ్యాపార సంఘాల పెద్దలందరికీ కూడా తమ షాపుల్లో ఇచ్చట స్వదేశీ వస్తువులు అమ్మబడును అని ఒక బోర్డు పెట్టుకోవాలని మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. హర్ ఘర్ స్వదేశీ ఈ నినాదంతో ప్రతి ఇంటికి మన దేశంలో తయారు చేసుకున్నటువంటి మన వస్తువుల్ని వాడాలనేటువంటి లక్ష్యాన్ని నేర్పించే దిశగా ముందుకు పోతే 2047 ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 100 సంవత్సరాలకి భారతదేశం వికసిత భారత్గా, ఆత్మనిర్భర భారత్గా నిలబడుతుందని మేం కలలు కంటుంటే కొంతమంది వాళ్ళ పార్టీ ఎంపీల ఓట్లు చోరీ అయినాయని మాట్లాడుతున్నారు. దీనివల్ల ఎంపీలను అవమానించినట్టు అవుతుంది తప్ప ఇంకొకటి కాదు. మీ పార్టీ బీఫామ్ మీద గెలిచిన ఎంపీలు మీరు చెప్పిన వాళ్ళకి కాక వేరే వాళ్ళకి ఓటేస్తుర్రు అంటేనే మీ మీద వాళ్ళకి ఎంత విశ్వాసం ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ప్రజలకు మీ మీద విశ్వాసం లేదు, మీ పార్టీ గుర్తు మీద పెట్టి గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి మీ విశ్వాసం లేదు. ఆఖరికి పార్లమెంటులో లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్న రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వారు ఎవరికో ఓటేయమంటే వాళ్ళ ఎంపీలు వచ్చి ఎన్డీఏ అభ్యర్థికి ఓటేసారు. దీన్ని బట్టి ఏమర్థమవుతా ఉంది? పార్టీ మీద పట్టు లేదు, ప్రజల మీద అవగాహన లేదు, ఎంపీలని కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్కు లేక ఓటు చోరీ చేసిండు అనేటువంటి ఓ బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు. మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి ఎంపీలం.
మేము ఓటు చోరీ చేసినామని చెప్పి మాట్లాడితే రాహుల్ గాంధీ గారు మీకు ఇది తగదు, మీరు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినరు, మీ నాయకత్వం పట్ల మీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు విశ్వాసం లేదు, కాబట్టి దయుంచి ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి మాటలు మాట్లాడొద్దని leader of opposition Rahul Gandhi గారికి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తాను. Thank you. మా దగ్గర పైసలు లేవనేటువంటి మాట చెప్పడం అనేది సమంజసం కాదు. ఎన్నికల కంటే ముందు అన్నీ తెలిసి మేము అధికారంలోకి వస్తే అన్నీ చేస్తామని రాహుల్ గాంధీ గారిని పక్కన నిల్చోబెట్టుకొని ఇట్లా అన్నడిగినట్టు ఒక మీడియా మిత్రుడు అడిగితే ఏడికేలు ఇస్తారు అంటే కేసీఆర్ కుటుంబం దోచుకున్న 1,00,000 కోట్ల రూపాయల్ని కక్కించి దాంట్లోంచి పేద ప్రజలకి సంక్షేమం చేస్తా అన్నాడు. అయ్యా రాహుల్ గాంధీ గారు, అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, 1,00,000 కోట్లు ఎప్పుడు కక్కిస్తారో నాకు తెలియదు, కానీ 20 నెలలు అయింది కాబట్టి 1,00,000 కోట్లల్లో మీకున్నది 60 నెలలు, అందులో 20 నెలలు అయిపోయింది, 1/3 మీ టైం అయిపోయింది. ఈ 1/3లో మీరు మీ రాహుల్ గాంధీ గారు చెప్పిన 1,00,000 కోట్లల్లో ఒక 33,000 కోట్ల రూపాయలు కేసీఆర్